Welcome to the point. నేను విజయ్. ఏపీలో మరోసారి కూటమి సత్తా చాటుతుంది. పలు మున్సిపల్ కార్పొరేషన్లు, మున్సిపాలిటీల్లో వివిధ పదవులకు ఎన్నికలు జరిగాయి. కొన్ని చోట్ల వాయిదా పడ్డాయి. ఇప్పటికే హిందూపురం, నూజివీడు మున్సిపాలిటీలు సైకిల్కు జైకొట్టాయి. మున్సిపల్ కార్పొరేషన్లోనూ కూటమి పార్టీలు జోరు మీదున్నాయి. అయితే వైసీపీ మాత్రం కూటమి పార్టీలపై మండిపడుతుంది. తమ కార్పొరేటర్లను కిడ్నాప్ చేశారని, బెదిరింపులకు గురి చేశారని ఆరోపిస్తుంది. ఇది ఎక్కడి ప్రజాస్వామ్యమని ప్రశ్నిస్తుంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు డాక్టర్ ప్రొఫెసర్ Ande Satyam గారు మనతో ఉన్నారు, పొలిటికల్ అనలిస్ట్. సార్ నమస్తే. సార్, ఏపీలో పలు మున్సిపల్ కార్పొరేషన్లు, మున్సిపాలిటీలు అయితే వివిధ పదవులకు ఎన్నికలు జరిగాయి.
నమస్తే అండి.
కొన్ని చోట్ల అయితే వాయిదా పడ్డాయి. మొత్తంగా చూస్తే ఏపీలో అయితే కూటమి సర్కార్ జోరు మీద ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఈ ఎన్నికలను ఎలా చూడాలి?
సాధారణంగా మనం 1956లో పంచాయతీరాజ్ చట్టం వచ్చిన కాంచి చూస్తూ ఉన్నాం. 56 నుంచి దరిదాపు 86 వరకు ప్యూర్ డెమోక్రటిక్గా ఎలక్షన్లు జరిగాయి. ఆ తర్వాత దగ్గర పడుతున్నా కొద్దీ గత 20 ఏళ్ళుగా 30 ఏళ్ళుగా పంచాయతీరాజ్లో లేదా మున్సిపాలిటీల్లో ఎన్ని ఎలక్షన్లో కానీ తర్వాత కానీ ఎన్ని రకాలైనటువంటి అవలక్షణాలు ఉండాలో అన్ని రకాల అవలక్షణాలు జరబడ్డాయి. దీని తర్వాత ఎవరు అధికారాలు ఉంటే, రాష్ట్ర ప్రభుత్వం ఎవరి చేతుల్లో ఉంటే మున్సిపల్ పంచాయతీరాజ్ రిజల్ట్స్ కూడా వాళ్ళకి అనుకూలంగా వస్తున్నాయి. జనరల్గా ఒకటి రెండు చోట్ల ఎగ్జామ్షన్ ఉండొచ్చు, కానీ అనుకూలంగా వస్తున్నాయి. వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఈ ఎలక్షన్స్ జరిగినాయి. జరిగినప్పుడు 80% వైసీపీ గెలుచుకుంది. అలా వైసీపీ గెలుచడానికి ఒకటి రాష్ట్ర ప్రభుత్వం అధికారం ఉండటం, తర్వాత వైసీపీ శ్రేణులు అగ్రెసివ్గా ఉండటం, తర్వాత నామినేషన్లు కూడా కొన్ని చోట్ల సక్రంగా వేయలేకపోవటం, నామినేషన్లు వేస్తే ధైర్యంగా ఎన్నికల్లో పాల్గొనలేకపోవటం, ఇటువంటివన్నీ మనం చూసాం. కాబట్టి ఆనాడు 80% పంచాయతీలు, మున్సిపాలిటీ అన్నీ కూడా వైసీపీ వశమైనాయి. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మారింది. మారిన తర్వాత ప్రత్యక్ష ఎన్నికలేం జరగలేదు. కానీ సహజంగానే ఆ జిల్లా మంత్రి ప్రభావం ఉంటుంది, ఆయా నియోజకవర్గం యొక్క ఎమ్మెల్యే ప్రభావం ఉంటుంది. వీటన్నిటితోటి స్థానిక సంస్థల్లో కూడా కార్పొరేట్లు మళ్ళీ అధికారం ఉన్నటువంటి పార్టీ వైపు మొగ్గే అవకాశం ఉంది. అందుకే ఇవాళ జరుగుతున్నటువంటి ఈ ఎలక్షన్లలో ప్రత్యక్షంగా ఓటర్లు పాల్గొనపోయినప్పటికీ కార్పొరేటర్లు ఎన్నుకునేటువంటి విషయంలో మరి డిప్యూటీ చైర్మన్లు కానీ మేయర్లు కానీ ఇటువంటివన్నీ కూడా ఇవాళ వైసీపీ వైపు లేదా కూటమి వైపు మొగ్గుతున్నాయి. అట్లాగే మున్సిపల్ చైర్మన్లు కూడా హిందూపురం లాంటి చోట్ల కూడా కూటమికి వస్తున్నాయి. అంటే సహజంగానే కార్పొరేటర్లు అధికార పక్షం ఎటువైపు ఉంటే అటువైపు వాళ్ళకు మున్సిపాలిటీల పనులు కావాలి, తర్వాత పనుల మీద కమిషన్లు కావాలి, ఇట్లా అనేకమైనటువంటి చూస్తాం మనం. కాబట్టి ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళకు సపోర్ట్ చేసే స్థితిలో ఇవాళ మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు కొనసాగుతున్నాయి. అందులో భాగంగానే ఇప్పుడు కూడా గతంలో వైసీపీ నుంచి గెలిచిన కార్పొరేటర్లు కూడా ఇప్పుడు కూటమిని బలపరుస్తున్నటువంటి విషయం మనం అనేక చోట్ల చూస్తున్నాం. కాబట్టి సహజంగానే స్థానిక సంస్థలు, అవి గ్రామ పంచాయతీలు కానీ, మున్సిపాలిటీలు కానీ, కార్పొరేషన్లు కానీ అధికార పార్టీ వైపు ఉంటే వచ్చేటువంటి నిధులు కూడా పెరుగుతాయి. కాబట్టి సహజంగానే అధికార పార్టీ వైపు ఉండేటువంటి తత్వం పెరుగుతూ ఉంటుంది. తర్వాత ఇప్పుడు మరీ కాంపిటేటివ్గా ఉంది కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు వాళ్ళ చేతిలో ఉన్న అన్ని వశపరచుకోవాలి. ఈలోపు ఏది మళ్ళీ టర్ము 5 ఏళ్ళు వచ్చేలోపు వచ్చి వశపరచుకోవాలన్నటువంటి ఉద్దేశంతో అధికారానికి వచ్చినటువంటి పార్టీ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు వైసీపీ గెలిస్తే ప్రాణం పోసినట్టు అవుద్ది. కాబట్టి ఏదో విధంగా అక్కడక్కడ కిడ్నాప్ చేసినటువంటి ఆరోపణలు వస్తున్నాయి. ఏదో ఒక విధంగా పనులు చేసి పెడతామని ఆశ కానీ, మంత్రులు ఎమ్మెల్యేలు ఉన్నటువంటి రిక్వెస్ట్ కానీ, లేదా వాళ్ళు కూడా పనులు చేసి పెడతాం అనేది కానీ, అనేకమైనటువంటి తర్వాత గెలిచిన కార్పొరేటర్లకు వాళ్ళ మనుషులకు కాంట్రాక్ట్లు ఇప్పించుకోవటం కానీ, చిన్న చిన్న కాంట్రాక్ట్లు ఎన్నో రకాలే ఉంటాయి. వీటన్నిటి దృష్ట్యా అధికార పక్షం వైపు సహజంగానే కార్పొరేటర్లు మొగ్గే అవకాశం ఉంది. ఇవాళ మనకు ఆంధ్రప్రదేశ్లో ఆ రిజల్ట్ అవుపడుతుంది. జరిగిన చోటల్లా కూటమి వైస్ చైర్మన్లు, డిప్యూటీ చైర్మన్లు, డిప్యూటీ మేయర్లు ఆ విధంగా మనకు రిజల్ట్స్ అవుపడతా ఉన్నాయి.
సార్, అలాగే చూసుకుంటే ఈ ఎన్నికల్లో వైసీపీ నుంచి వలసలు చాలా భారీగా వచ్చాయి. ఎంత భారీగా వచ్చాయంటే నెల్లూరు మున్సిపాలిటీలో అయితే గతంలో అయితే 54 సీట్లకి 54 సీట్లు కూడా వైసీపీ గెలుచుకుంది. అయినప్పటికీ కూడా ఇప్పుడు అక్కడ టీడీపీ జెండా ఎగురుతుంది. దీన్ని ఎలా చూడాలి?
అక్కడ నెల్లూరులో కార్పొరేట్లు మారటమే కాదు, అంతకుముందే ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి, వైసీపీ తరఫున గెలిచిన శ్రీధర్ రెడ్డి ఆ తర్వాత మళ్ళా తెలుగుదేశం తరఫున గెలిచాడు. కాబట్టి ఒక మంచి లీడర్ ఉన్నప్పుడు, తర్వాత అన్ని అండదండలు ఉన్నప్పుడు ఆయనతో పాటు మారేటువంటి కార్పొరేటర్లు చాలామంది ఉంటారు. ఎమ్మెల్యేతో పాటే కార్పొరేటర్లు మళ్ళీ గెలిచినాక మళ్ళీ ఆయన అనుయాయులుగా ఉన్నటువంటి కార్పొరేటర్లు పెద్ద ఎత్తున మారే అవకాశం ఉంది. కాబట్టి నెల్లూరులో మనకు ఆ రిజల్ట్ అవపడుతుంది. సహజంగానే ఎక్కడైనా ఏ హెడ్ క్వార్టర్లైనా మంత్రులు ఎమ్మెల్యేల ప్రభావం ఉంటుంది. కాబట్టి అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే వైసీపీ తరఫున గెలిచి ఆ తర్వాత తెలుగుదేశంలో చేరాడు. అట్లాగే కార్పొరేటర్లు కూడా కొంతమంది చేరారు. మళ్ళీ ఇప్పుడు గెలిచాడు. గెలిచిన తర్వాత గెలిచిన అదవరకు ఉన్నటువంటి కార్పొరేటర్లు మొత్తం కూడా ఆయనకున్న సన్నిహితం ఉన్నటువంటి తోటి ఆయన గెలిపించిన వాళ్ళే కాబట్టి ఇంకా మాసివ్గా చేరే అవకాశం ఉంది. అందుకే అటు దరిదాపు 2/3 కార్పొరేటర్లు ఇప్పుడు తెలుగుదేశం సపోర్ట్ చేశారు నెల్లూరులో. అది పెద్ద ఎత్తున మార్పు ఉంది. అక్కడ ఒక స్పెషల్ అకేషన్, స్పెషల్ పొలిటికల్ సిచ్యువేషన్ ఉంది కాబట్టి ఆ స్థాయిలో కార్పొరేటర్లు మారారు, తెలుగుదేశాన్ని గెలిపించారు.
సార్, కొన్ని చోట్ల అయితే నందిగామ లాంటి చోట్ల అయితే కొన్ని చోట్ల వాయిదా కూడా పడ్డాయి. ముఖ్యంగా నందిగామలో అయితే వర్గపోరు కనిపిస్తుంది. అటు ఎంపీ చిన్ని విషయంలో కానీ, అటు తంగిరాల సౌమ్య విషయంలో కానీ దీన్ని ఎలా చూడాలి? మరి చాలా చోట్ల కుటుంబకి అయితే జయకూడుతున్న పరిస్థితి కనిపిస్తున్నప్పటికీ కానీ టీడీపీలో కూడా కొంత వర్గపోరు ఉన్నట్టుగా కనిపిస్తుంది.
ఏది పెద్ద పార్టీ అయితే ఆ పార్టీలో వర్గాలు ముఠాలు ఉండటం సహజం అండి. సహజంగానే పాలించే పార్టీ పెద్ద పార్టీ అయి ఉంటుంది. ఆ పెద్ద పార్టీలో పదవుల కోసం ఇంకా గెలిచిన తర్వాత ఇంకొంతమంది వలస వచ్చి చేరతారు. చేరిన తర్వాత కూడా తన గ్రూపును తను నిలబెట్టుకోవాలి కాబట్టి సహజంగానే తన అనుయాయులతోటి ఒక గ్రూపుగా ఉంటారు. కొత్తగా వచ్చిన గ్రూప్ ఒకటి, పాత గ్రూప్ ఒకటి ఉండేటువంటి అవకాశం ఉంది. లేదా కొత్త పాత కలిసి మరో రెండు గ్రూపులుగా తయారయ్యేటువంటి అవకాశం ఉంది. ఇటువంటి జనరల్ పొలిటికల్ సిచ్యువేషన్లో మనం చూస్తూనే ఉంటాం, ఏ రాష్ట్రంలో అయినా ఏ పార్టీ అధికారంలో ఉన్నా. అట్లా నందిగామలో కూడా మనం ఇవాళ పాత వాళ్ళు కొత్త వాళ్ళ మధ్య అటువంటి విభేదాలు ఉండేటువంటి అవకాశం ఉంది. తర్వాత ఎమ్మెల్యే స్థాయి వాళ్ళే, గెలిచిన ఎమ్మెల్యే, ఓడిపోయిన ఎమ్మెల్యే, ఆ స్థాయిలో ఉన్న వాళ్ళే గ్రూపులు మెయింటైన్ చేసినప్పుడు సహజంగానే ఇంకాస్త గ్రిప్ ఎక్కువ చేసే అవకాశం ఉంది కార్పొరేటర్ల మీద. Municipal chairman, municipal vice chairman ఆ మేరకే పరిమితి అయితే ఇంత స్ట్రింజెంట్ ఉండదు. కాబట్టి ఇక్కడ నందిగామలో సౌమ్య ఎమ్మెల్యే, తర్వాత నియరెస్ట్ రైవల్, వీళ్ళందరూ గ్రూపులు మెయింటైన్ చేసినప్పుడు సహజంగానే ఎవరికి వాళ్ళే కార్పొరేటర్లు స్టిక్ అని ఉన్నప్పుడు ఒకవైపు మొగ్గలేదు కాబట్టి ఎన్నిక పోస్ట్ పోన్ చేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి నందిగామలో ఇలా అటువంటి ఎన్నిక పోస్ట్ పోన్ అయింది. తర్వాత ఇంకోటి, నందిగామకు ఒక స్పెషల్ క్యారెక్టర్ ఉంది. వాళ్ళిద్దరే కాకుండా నందిగామ నుంచి పోయి జిల్లాలో వేరే చోట్ల ఎమ్మెల్యేలుగా పోటీ చేసినటువంటి వాళ్ళు ఉంది, వాళ్ళ ప్రభావం కూడా ఉంటుంది. నందిగామ నుంచి పోటీ చేసి గతంలో మంత్రులైనటువంటి వాళ్ళు కూడా ఉండు, వాళ్ళ ప్రభావం కూడా ఉంటుంది. ఒక కాంప్లెక్సిటీ ఉంది నందిగామలో. కాబట్టి ఎవరో ఒకళ్ళిద్దరు వ్యక్తులే కాదు, ఇక్కడ నుంచి పోయి ఇతర నియోజకవర్గాల నుంచి పోటీ చేసిన ఎమ్మెల్యేల యొక్క ప్రభావం కూడా ఇక్కడ ఉన్నటువంటి కార్పొరేటర్ల మీద ఉంటుంది. కాబట్టి సహజంగానే ఆ ఒత్తిడి తట్టుకోలేక ఒకవైపు మొగ్గనప్పుడు ఇటువంటి పరిస్థితి ఉంటుంది. అటు ఇటు 50-50, 55-45 ఉన్నప్పుడు ఇటువంటి పరిస్థితి ఉంటుంది. అటువంటప్పుడు మినిమం కోరం ఉండే అవకాశం లేదు, ఎవరికి వాళ్ళు బహిష్కరిస్తే దాంతో పోస్ట్ పోన్ చేసే అవకాశం ఉంది. అందుకని నందిగామది ఒక స్పెషల్ సిచ్యువేషన్. ఆనాడు కూడా ఎన్నికలు అయినాడు కూడా నందిగామ మున్సిపల్ చైర్మన్ ఒక స్పెషల్ అకేషన్. ఏది ఒకటి రెండే గెలిస్తే ఈక్వల్ వచ్చినటువంటి పరిస్థితి జగ్గయ్యపేట నందిగామలో ఉన్నాయి, తెలుగుదేశం ఓడిపోయినాడు కూడా. కాబట్టి వాళ్ళు గెలిచిరు కాబట్టి సహజంగానే ఇది స్ట్రింజెంట్ వార్, టైట్ టగ్ ఉండేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అది పోస్ట్ పోన్ అయింది.
సార్, అలాగే పార్టీ మారే కార్పొరేటర్లు కానీ నేతలు కానీ అవినీతి పరులు లేకపోతే అక్రమాలు చేసిన వాళ్ళే చాలా ఎక్కువ మంది ఉన్నారు. వీళ్ళందరూ వీళ్ళు చేసిన తప్పులను కవర్ చేసుకోవడానికే ఇలా చేస్తున్నారనే విమర్శలు కూడా వస్తున్నాయి. కానీ అధికార పార్టీ ఎందుకు ఇలాంటి వాళ్ళందరినీ సమర్థించాల్సిన అవసరం ఏమొచ్చింది?
ఖచ్చితంగా ఇక్కడ అవినీతి, నిజాయితీ అనేది కాకుండా వైసీపీ వీక్ కావాలి. వైసీపీ వీక్ కావాలంటే వైసీపీ ఉన్నటువంటి నిజాయితీ పరుడైనా, వైసీపీ ఉన్నటువంటి వైపు ఉన్నటువంటి అవినీతి పరుడైనా ముందు ఆ పార్టీని వదిలేటట్టు చేస్తే ఆ తర్వాత మిగతా నిర్ణయించుకోవచ్చు. ఎవరు నిజాయితీ పరుడు, ఎవరు గారు, ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వద్దు, భవిష్యత్తులో ఎవరికి ఇంపార్టెన్స్ ఇవ్వాలి, ఇదంతా వడపోత కార్యక్రమం తర్వాత చూసుకుంటారు. ముందైతే ప్రత్యర్థి పార్టీ వీక్ కావాలంటే ఆ వైసీపీని వదిలి వచ్చే కార్పొరేటర్లు అందరినీ కూడా చేర్చుకున్నటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఎదుటి పార్టీని వీక్ చేయాలి కాబట్టి ఇటువంటి ఎత్తుగడలు అమలు జరుపుతూ ఉంటారు.
రైట్.